C అనే దాంట్లో అంటే ఏ లెటర్ కన్నా బి లెటర్ కన్నా C లెటర్ కొంచెం కష్టంగా ఉంటుంది చూసుకోవడానికి. ఏంటంటే C అని మామూలు లెటర్తో రాస్తే తెలుగులో మనం C అని ఇలా రాస్తాం. గో సా సి సు అనే C అనేది పలుకుతుంది అనమాట C అనే లెటర్తో. వాళ్ళు కుంభరాశి చూసుకోవాల్సి వస్తుంటుంది. అంటే పలకడం మాత్రం C అనే లెటర్తో అంటే చాలామంది ఇప్పుడు మనం C లెటర్ వాళ్ళు సితో స్టార్ట్ అయిన వాళ్ళు ఇలా పెట్టుకోండి అంటే సార్ నాది మన C అంటే కుంభరాశ అని అంటుంటారు, కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. అందుగురించి అది క్లియర్గా చెప్తున్నాం. C అనే లెటర్తో మన తెలుగులో రాసేటప్పుడు మాత్రం C అంటే కుంభరాశిలోకి వస్తుంది. కానీ యాక్చువల్గా ఇంగ్లీష్లో రాసేటప్పుడు CH అనేది వస్తూ ఉంటుంది అనమాట. అంటే చా చి అనే లెటర్కి మనం C use చేస్తాం. చిదంబరమనో చిరంజీవనో ఇలా ఏదైనా సరే చా చి చూ చే అనే దానికి ఎక్కువగా C అని యూజ్ చేస్తుంటారు. చుక్కా రామయ్యను ఇలా ఉంటుందన్నమాట. కానీ యాక్చువల్ తెలుగులో చెప్పేటప్పుడు వాళ్ళకి కుంభరాశి లక్షణాలు కూడా కొంత ఉంటుంటాయి. C అని సార్ అంటే వాళ్ళు ఎస్తో స్టార్ట్ చేస్తారు, కానీ ఎస్ అని అనరు. గోసా సీసు తెలుగులోకి వచ్చేసరికి ఎంత తేడా వస్తుంది. C అనే అక్షరం కదా సార్ అంటే సితో రాస్తారా? సింతాల్ సబ్బన్నట్టుగా సితో స్టార్ట్ C అని పెడతారా? దానికి మాత్రం సింతాల్ అని C అని పెడతాం. అలాగే ఇప్పుడు సీతయ్య అని పెట్టాలంటే సితో పెట్టం, మనం ఎస్ పెడతాం. మళ్ళీ ఎంత తేడా వస్తుంది. సో ఇది కొంచెం చూసుకోవాలి. వీళ్ళలో కొంచెం C అనే లెటర్ వాళ్ళకి కొన్ని లక్షణాలు, ఎందుకంటే ప్రొనౌన్సియేషన్ C అని పలుకుతున్నాం కాబట్టి కొన్ని కుంభరాశి లక్షణాలు ఉంటాయి, కొంతమందికి మేషరాశి లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే చూ చే చోలా, చూ చే చోలా అనే లెటర్స్ వస్తున్నప్పుడు మేషరాశిలోకి వచ్చేస్తుంటారు అనమాట. దేదో చాచి అనే వాళ్ళకి వచ్చేసరికి మీనరాశిలోకి వచ్చేస్తుంది. సో వాళ్ళు C అనే పెడతారు, వాళ్ళు C అనే పెడతారు. సో ఇక్కడ టిపికల్ అందుకే చెప్పాను, మిగతా వాళ్ళకి ఏదో ఒక గ్రహం గురించి ఇక్కడ మూడు బాగా దృష్టిలో పెట్టుకోవాలి. C అనే వాళ్ళకి మేషరాశి లక్షణాలు కొన్ని కనిపిస్తాయి, మీనరాశి లక్షణాలు కొన్ని కనిపిస్తాయి, అలాగే కుంభరాశి లక్షణాలు కూడా కొన్ని కనిపిస్తుంటాయి. అలాగే వీళ్ళు కొలిచే దేవుళ్ళను కూడా వినాయకుడిని కొలవాలి, తర్వాత గురువు గారిని కొలవాలి, సాయిబాబాని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ, ఇలా గురువులు ఎవరంటే గురువులను కొలుచుకోవాలి. దత్తాత్రేయ స్వామిని కానీ. ఈ C లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళు ఎవరిని కొలిస్తే వాళ్ళు పైకి వస్తారంటే దత్తాత్రేయ స్వామియో, రాఘవేంద్ర స్వామో, లేకపోతే సాయిబాబా, వినాయకుడు, వీళ్ళలో ఎవరిని కొలిచినా వీళ్ళ లైఫ్ స్టైల్ చాలా స్మూత్ అండ్ హ్యాపీగా ఉంటుంది. అయితే ఈ CH అని రాస్తూ మేషరాశిలో ప్రొనౌన్సియేషన్ వచ్చేటువంటి వాళ్ళు మాత్రం ఆంజనేయ స్వామిని కొలిస్తే వాళ్ళ లైఫ్ స్టైలే మారిపోతుంది, విపరీతంగా పైకి వచ్చేస్తూ ఉంటారన్నమాట. ఇది దీనికి గ్రహ ప్రభావం అంటే ఎక్కువగా ఏ గ్రహ ప్రభావం ఎక్కువగా తీసుకుంటుండొచ్చు అంటే గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు విపరీతమైనటువంటి మేధస్సు కలిగినటువంటి వాళ్ళు. తర్వాత పూజనీయులు. వీళ్ళని ఎవరన్నా చూస్తే ఇప్పుడు స్కూల్లో టీచర్స్, నాకు కొంతమంది టీచర్స్ పాఠాలు చెప్తుంటే స్టూడెంట్స్ వాళ్ళకి పెట్ నేమ్ పెడుతుంటారు, ఈ టీచర్ గారు ఇట్లరా, ఈ సార్ ఇట్లరా అని. తర్వాత స్కూల్ లైఫ్ అయిపోయిన తర్వాత టీచర్స్ని గుర్తుపెట్టుకోరు.
కానీ కొంతమంది టీచర్స్ని మన డిగ్రీలో కూడా మన 10th class చెప్పిన టీచర్ ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే మన కారు ఆపి మేడం బాగున్నారా అని పలకరిస్తారు. అంటే కొంతమంది పూజనీయులుగా ఉంటారు. అలా పూజనీయులుగా అంటే మనం ఎంత హోదాలోకి వెళ్ళినా ఈ గురువుని గుర్తుపెట్టుకుంటాం మనం. అది ఎవరు అంటే C లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళని వాళ్ళు ఎన్ని రోజులైనా సరే వాళ్ళకి ఆ గౌరవం విలువ మాత్రం వాళ్ళకి తప్పకుండా మార్కెట్లో ఉంటుంది. ఎందుకంటే C లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళు గురుగ్రహ ప్రభావంతో పుడతారు. వాళ్ళు కొలవాల్సింది చెప్పాను, ఎనీ గురువులనే కొలవాలి, వాళ్ళు పీఠాధిపతుల్ని కొలవాలి. సాయిబాబానో, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామినో, లేకపోతే వినాయకుడు విఘ్నాలు అంటే విద్యను నేర్పించేవాడు వినాయకుడు, వినాయకుడిని కొలిస్తే వాళ్ళ లైఫ్ స్టైల్, ఆంజనేయ స్వామిని కొలిచినా కూడా విపరీతమైనటువంటి పవర్తో వాళ్ళు బాగా పైకి వస్తారు. అయితే వీళ్ళకి పడరాని విషయం ఏంటి, వీళ్ళు పాలిటిక్స్లో దిగడం కన్నా వీళ్ళు న్యాచురల్గా వీళ్ళు ఇతరత్ర రంగాల్లో ఉంటే బాగుంటుంది. పాలిటిక్స్కి అధిపతి ఎవరు ఉంటారంటే రవి. రవి అధిపతి బాగా బలంగా ఉన్నవాళ్ళు పాలిటిక్స్లో దిగచ్చు. కానీ ఈ గురుడు ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు 100 మందిలో ఇద్దరో ముగ్గురో ఆ రాజకీయంగా వాళ్ళు హిట్ అవుతారు. ఎలా హిట్ అవుతారంటే వాళ్ళ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్లో ఆ రవిగ్రహానికి సంబంధించిన 1 నెంబర్ ఉంటుంది ఎక్కడో. అలాంటి C లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళు మాత్రమే, సార్ మీరు C లెటర్తో ఉన్న వాళ్ళు పొలిటీషియన్స్ పనికిరా, కానీ పలానా అతను C లెటర్తో ఉన్నాడు, పలానా Chidambaram finance minister, central minister, అతను సితో స్టార్ట్ అయ్యాడు కదండి అనొచ్చు. అంటే అతని డేట్ ఆఫ్ బర్త్లో స్టార్టింగ్లోనే ఎండింగ్లోనే 1 నెంబర్ ఉంటుంది, లేకపోతే అతను పైకి రాడు. ఇకపోతే టీచింగ్ ప్రొఫెషన్ ఎంచుకున్న, యాక్టింగ్ ప్రొఫెషన్ ఎంచుకున్న వీళ్ళు విపరీతంగా పైకి వస్తారు. వీళ్ళు చాలా బాగా నటించగలుగుతారు, జీవించగలుగుతారు దాంట్లో. సో అంటే ఎదుటి వాళ్ళు నటిస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు అలా నిలబడిపోతారన్నమాట వాళ్ళ నటన చూసి. అలాంటి టాలెంట్ కూడా వీళ్ళలో ఉంటుంది. తర్వాత వీళ్ళలో ఇలా 3 రకాల మేషరాశి, మీనరాశి, తర్వాత కుంభరాశి లక్షణాలన్నీ కలిపి మిళితమై ఉంటాయి కదా. వీళ్ళకి దాన ధర్మాల గుణం ఉంటుంది. చాలా దాన ధర్మాలు చేస్తారు. ఎంత పేరు వస్తుందో అంత దాన ధర్మాలు కూడా బాగా చేస్తారు అన్నమాట. పేరు వచ్చినంత మాత్రం దాన ధర్మాలు చేయాలని లేదు, బట్ వీళ్ళు చేస్తారు, ఈ లెటర్ వాళ్ళు చేస్తారు. సో అదొకటి దాన ధర్మాలు చేస్తారు. రెండోది ఏంటంటే వీళ్ళలో అంటే నిగూఢంగా ఏదో తెలియని ఒక విద్య ఉంటుంది. వీళ్ళని కనుక ఎవరైనా ఫ్రెండ్షిప్ చేసి C లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళని మెరుగు పెడితే వాళ్ళు చాలా బాగా పైకి వస్తారు.